Hello hi అండి, welcome back to Aaha adbhutam vantalu Telugu YouTube channel. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, నేను మొన్న ఒక వీడియో అయినా అయితే ఒక వీడియోనైతే పెట్టాను కదా, శ్రీశైలం వెళ్ళాము దారిలో తినడానికని ఆహార పదార్థాలు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. సో ఎందుకు అట్లా అంటే, ఆ వీడియో చూసిన వాళ్ళంతా ఇంకేదన్నా ట్రిప్కి సంబంధించి పెడతానేమో అనుకుని వీడియోలోకి వెళ్ళిన తర్వాత అలా ఉండేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యారనమాట. నేను ఎందుకు అంటే శ్రీశైలం యాత్ర చూడాల్సిన ప్రదేశాలు నేను ఎందుకు చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ ఆల్రెడీ చాలామంది పెట్టి ఉన్నారనమాట. శ్రీశైలం అంటే నల్లమల్ల అడవుల్ని చూపిస్తూ అక్కడ ఏమేమి ప్రదేశాలు చూడొచ్చు, అక్కడ ఎక్కడి నుంచి ఎలా బయలుదేరాలి అనేది అంతా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కాబట్టి నేనైతే ఇంకా ఆ విధంగా చేయాలి అనుకోవట్లేదు. ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో చేద్దామని అయితే అనుకున్నాను. సో చాలామంది ఏదైనా ఒక యాత్ర ప్లాన్ చేసుకున్నాము అంటే చాలా ఆలోచనలు ఉంటాయి మనం మైండ్లో, ఏం పట్టుకెళ్ళాలి తినడానికి, ఇబ్బంది పడకుండా ఎట్లా ఉండాలి, ఆరోగ్యం పట్ల కూడా కొన్ని శ్రద్ధలు తీసుకుంటాము, అలాగే ట్రిప్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ మనలో ఉన్నది ఏంటి అంటే కరెక్ట్ ఆ టైంకి వచ్చేసరికి ఏదో ఒక పాయింట్ని అయితే మిస్ అయిపోతూ ఉంటాం. జనరల్గా అందరికీ జరిగే విషయం అన్నమాట ఇది. సో ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏంటి అంటే ఎవరికి వర్తిస్తాయి అంటే, ముందుగా ఆన్లైన్లో చాలామంది ప్రీ ప్లానింగ్ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వన్ మంత్ నుంచే ప్లానింగ్ తోటి ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, రూమ్స్ కానివ్వండి లేకపోతే దర్శనం టికెట్స్ కానివ్వండి ఆన్లైన్లోనే బుక్ చేసేసుకుంటారు. ఇంకా కొందరు ఏంటి అంటే రేపు వెళ్ళాల్సి వస్తే ఇవాళ ఈవినింగ్కి కన్ఫర్మ్ చేసుకుంటారు కొందరు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో ఏంటి అంటే ఈ వీడియోలో నేను ఒక నాలుగు అంశాలు అయితే చెప్పాను అనమాట. ఏంటి అంటే ట్రిప్ అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒక యాత్రకి వెళ్తున్నాము అంటే చాలా పకడ్బందీ ప్లానింగ్ అనేది ఉండాలి. ఏదో పెళ్ళికి వెళ్తున్నాం అన్నట్టు ఉంటే సరిపోదన్నమాట. చాలా స్పీడ్గా అంటే ఆ యాత్రకి వెళ్ళే వాళ్ళల్లో కంగారు పెట్టి ఒక మనిషి కూడా ఉండాలన్నమాట. ఎగ్జాంపుల్ శనివారం ప్రయాణం అనుకోండి, శనివారం వెళ్ళాలి అనుకుంటే శనివారం ఉదయాన్నే మామూలుగా మేమైతే శ్రీశైలం వెళ్ళాము. సో దాని గురించి చెప్తాను. శ్రీశైలం వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి అనుకున్నాం శనివారం పదకొండు గంటలకల్లా పదకొండు పన్నెండు ఆ మధ్యలో శ్రీశైలం వెళ్ళిపోయేటట్టు ఉండాలన్నమాట. అంటే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసేసుకోండి. నేను అందుకోసం మొన్న ఒక వీడియో కూడా పెట్టాను కదా, అంటే స్టోర్ ఉండేవి అప్పటికప్పుడు లేచి ఏ రోజైతే మనం ప్రయాణం అనుకుంటున్నామో ఆ రోజు లేచి పులిహోర కలుపుకుని అదంతా కాకుండా ముందు రోజే స్టోర్ ఉండేటట్టుగా కూడా నేను ఎలా చేసుకోవాలి అనేది నేను చూపించాను కదా. ఆ విధంగా ఆ టిప్స్ ఫాలో అవుతూ ఇక లేచిన తర్వాత వంటల కోసం హడావిడి చేసుకోకుండా ముందు రోజు ప్లాన్ చేసుకోవాలి. ఆ వీడియోని నేను ఐ కార్డ్లో పెడతాను, ఒకసారి చూడండి. యాత్ర వెళ్తున్నాము అంటే మొక్కలు వెళ్ళాం కదా, ఇంకొక ఫ్యామిలీ ఎవరినైనా వస్తారా అని అడుగుతాము, వాళ్ళతో కలిసి వెళ్తాము. చివరికి ఒక రెండు ఫ్యామిలీలో మూడు ఫ్యామిలీలో అలా వెళ్తారు కదా. సో ఏంటి అంటే కొంతమంది దర్శనానికి అన్నట్టుగా ప్లాన్ చేసుకుని మేము దర్శనానికి వెళ్ళిపోతాం, ఇంకా కొందరు రూమ్ చూడటానికి అన్నట్టు. అంటే మనము మన యాత్ర ఏంటి, మనం ఏమి దర్శనానికి కానీ రూమ్స్కి కానీ మనం ముందు ఎక్కడ ఆన్లైన్లో కానీ మనం ముందు బుక్ చేసుకోకుండా అప్పటికప్పుడు ప్లానింగ్ కదా మనది, అప్పటికప్పుడు వెళ్ళాలి కాబట్టి కొంతమంది దర్శనానికి వెళ్ళిపోవాలి, ఇంకా ఇద్దరు ముగ్గురు రూమ్స్ వెతకడానికి వెళ్ళాలి. మనం శనివారం కాబట్టి శని ఆదివారాలు అంటే ఈ మధ్య ప్రతి ఒక్కరు చాలా రద్దీ ఎక్కువ ఉంటుందన్నమాట. శని ఆదివారాలు చాలా రష్గా ఉంటుంది అనమాట. ఈ ట్రిప్స్ ఏవైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలంటే శ్రీశైలం కానివ్వండి, ఇంకే ఏ యాత్రకైనా కానివ్వండి, జనాలు కొంచెం ఎక్కువగా ఉన్నారనమాట, ఉంటున్నారు. సో కాబట్టి రూమ్స్ దొరకడం కూడా చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి కొందరు దర్శనానికి వెళ్ళిపోవాలి, ఇంకొందరు రూమ్ వెతకడానికి వెళ్ళాలి. రూమ్ అనేది మనకి టెంపుల్కి దగ్గరలో రూమ్ అనేది మనకి దొరికింది అంటే దర్శనానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మనం వచ్చే ముందైనా సరే ఒకసారి దర్శనం చేసుకుని మళ్ళీ ఏ దేవుడైతే ఆ దేవుడిని దర్శనం చేసేసుకుని మళ్ళీ రావచ్చు. కాబట్టి రూము ఆ సరౌండింగ్స్లో ఉండేలాగా మనం ఏర్పాట్లు చేసుకోవాలి. ఇకపోతే పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు, చాలామంది ఏమంటారంటే ప్రయాణం ఇంకా గంట ఉందిగా, ఇంకో గంట ఉందిగా, గంట తర్వాత కదా మనం బయలుదేరేది, కాసేపు పడుకునిద్దాం అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మనం బయలుదేరే గంట ముందే పిల్లల్ని కూడా నిద్ర లేపి ఉంచాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు బాత్రూమ్ ఇప్పుడు ఎక్కడికైనా ప్రయాణం పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత వాళ్ళు మన హడావిడి పెట్టుకోరు, ఎక్కడికైనా మధ్యలో వెహికల్ ఆపి అలా అంటే హడావిడులు ఏమీ లేకుండా ఉండాలి అంటే వాళ్ళని మనం బయలుదేరే కంటే గంట ముందు లేపి వాళ్ళ పనులు కానిచ్చేసుకోవాలన్నమాట. ఇక దర్శనం అనేది అయిపోయిన తర్వాత దర్శనం ఫస్ట్ మన టార్గెట్ ఏం పెట్టుకోవాలంటే దర్శనం. ఒక యాత్రకి వెళ్తున్నామంటే ఆ ప్లేస్లో ఏ దేవుడు ఉంటారో ఆ దేవుడిని ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. అదే మన ఫస్ట్ మెయిన్ టార్గెట్. తర్వాత చూడాల్సిన ప్రదేశాల గురించి ఆలోచించాలి. అంతేగాని ముందే ఏంటి అనేది ముందే చూడాల్సిన ప్రదేశం అక్కడికి వెళ్ళి వచ్చేద్దాము, తొందర దగ్గరలో ఉంది, ఇక్కడికి వెళ్ళి వచ్చేద్దాం దగ్గరలో ఉంది అంటే దర్శనానికి లేట్ అయిపోతుంది, దర్శనాన్ని దర్శించుకోవడానికి మనకి కుదరకపోవచ్చు. సో ముందు మెయిన్ టార్గెట్ ఏది ఎక్కడున్నా ఏది ఏ పక్కన ఉన్నా ముందు మనం వెళ్తున్నాము అంటే వెళ్ళగానే దేవుని దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత చూడాల్సిన ప్రదేశాలు చూసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం ట్రిప్కి వెళ్ళినప్పుడు మన ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి కరోనా వచ్చి ఉందా లేదా అనేది కాదు, ఎక్కువ జనాలు ఉన్న చోట మనం ఉన్నాము అంటే మాస్క్ కంపల్సరీ పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే జ్వరాలు, దగ్గులు, జలుబులు అనేవి కామన్ కాబట్టి స్ప్రెడ్ అవుతాయి. గుంపులు గుంపులుగా ఉన్న చోట జనరల్గా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి మాస్క్ పెట్టుకుంటే కొంచెం మనకి అలాంటివి అంటుకోకుండా మనం జాగ్రత్త తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వెహికల్లో వెహికల్ తీసుకుని వెహికల్లో వెళ్ళే వాళ్ళు అయితే వాటర్ టిన్ కూడా ట్వంటీ లీటర్స్ టిన్ ఉంటుంది కాబట్టి ట్వంటీ లీటర్స్ టిన్ కూడా పెట్టేసుకుంటే వాటర్ అనేది మనం ఎక్కడ పడితే అక్కడ ఎక్కడి ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియా వాటర్ తాగి తర్వాత మనం జలుబులు దగ్గులు ఇలా అట్లా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకునే ఛాన్స్ ఎక్కడ ఇవ్వకుండా వాటర్ని కూడా మనం క్యారీ చేయొచ్చు అనమాట. కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువగా తాగకుండా చక్కగా చలవ చేసే ఆ సిరప్ని కూడా నేను లెమన్ సిరప్ని కూడా చేసి పెట్టాను కదా, ఆ వీడియో ఐకార్డ్లో పెడతాను పెట్టాను కాబట్టి చూడండి. పిల్లలు ఉన్న వాళ్ళని కాస్త జాగ్రత్తగా, పిల్లలు అటు ఇటు వెళ్లకుండా కాస్త పిల్లలు పట్ల కొంచెం కాస్త జాగ్రత్త కూడా వహించాలి. ఇంకోటి ఏంటంటే మనం దూర ప్రాంతాలకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవి అక్కడెక్కడన్నా ఏమన్నా మనకి అంటే తినే వస్తువులు కానివ్వండి ఏవైనా కానీ మనకి తక్కువ రేటుకి వస్తున్నాయి అని అనుకున్నప్పుడు చక్కగా ఎక్కువగా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి చాలా రేట్స్ ఎక్కువ అయిపోతాయి కదా, మనం ఉన్న ఏరియాని కంపేర్ చేసుకుంటూ అలాంటివి ఏమన్నా మనకి వెళ్ళే దారిలో కానీ వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా కనిపిస్తే ఎక్కువగా తెచ్చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే, ఎందుకంటే మనము ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుని వెళ్ళాము అంటే ఒక ఇంత అమౌంట్ అనేది పెట్టాము అంటే ఇంత అమౌంట్ పెట్టాము ఆ పర్వాలా సాటిస్ఫై, మంచిగా చూసి వచ్చాము అనే సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇలా ట్రిప్పులు ఇలా టూర్లు ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంటి దగ్గర అన్ని పకడ్బందీగా అంతా మంచిగా చేసుకుని ఉండాలి. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం బ్రెయిన్ ఇంటి దగ్గర ఉండకూడదు. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర ఏముందో, ఇంటి దగ్గర కుక్కలు ఏం చేస్తున్నాయి, కోళ్ళు ఏం చేస్తున్నాయి, గేదెలు ఏం చేస్తున్నాయి, ఇంటి దగ్గర పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే ఆలోచనలో అక్కడికి వెళ్ళి ఆ ఆలోచనలు ఉండకూడదు. ఎందుకంటే ఒక యాత్ర అనేది మనం వెళ్తున్నాము అంటే ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటి గురించి ఆలోచించి అవే అంటే ఎట్లా చెప్పండి. కాబట్టి ఇంటి దగ్గర పకడ్బందీగా మంచిగా మనం అక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా మనం బ్రెయిన్ మళ్ళీ తిరిగి ఆలోచించకుండా చక్కగా ఇక్కడ పకడ్బందీగా ప్లాన్ చేసేసుకుని మనం వెళితే అలాంటి సమస్యలు కూడా రావు. మనం అక్కడ యాత్రలు అంటే అసలు నెలకొకటి అన్నట్టు వెళ్తున్నారు. ఇంతకు ముందు ఉన్నాయి. పూర్వం అంటే ట్రిప్ ఒక యాత్రకి వెళ్ళాలి అంటే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకునేవాళ్ళు. అసలు వెళ్ళాలా అవసరమా, ఇప్పుడు ఉన్న పరిస్థితులకి అవసరమా, ఈ ముందు ఇంట్లో పరిస్థితులు, ఇంట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఇంట్లో ఖర్చులు ఉన్నాయి, నెక్స్ట్ మంత్ ఖర్చులు ఏమన్నా ఉన్నాయా, పండుగలు వస్తున్నాయి, బట్టలు కొనుక్కోవాలి, ఇవన్నీ రకాల ఖర్చులను ఆలోచించి యాత్రలు ప్లాన్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక యాత్రకి వెళ్తున్నాం, ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు పెడతాము. ఆ పది ఐదు ఉంటే ఇంట్లోకి వేరే నీడ్స్ సాటిస్ఫై చేసేసుకోవచ్చు కదా అనే ఆలోచనలు అప్పుడు ఉండేవి. ఇప్పుడంటే ఏం లేదు అట్లాగా. ఎప్పుడైనా సరే నిజంగా నేనేమంటానంటే అలా నెల నెల ట్రిప్పులు ప్లాన్ చేసుకునేదానికన్నా మనం కూడా అలాగా సంవత్సరానికి ఒక రెండో లేదా మూడో ట్రిప్పులు అలా వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటే నిజంగా చాలా పొదుపు చేయొచ్చు, చాలా ఖర్చులను తగ్గించుకోవచ్చు, ఆరోగ్యాన్ని కూడా రక్షించుకోవచ్చు.
ఆ విధంగా ఉండడం చాలా మంచిది అనమాట. ఒక సిస్టమాటిక్గా అనమాట. అంటే ఎప్పుడు పడితే అప్పుడు మనకి పర్లేదు వెళ్ళొచ్చేద్దాం అనే రేంజ్ అలా కాకుండా ఒక సిస్టమాటిక్గా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aaha adbhutam vantalu. వంటలు మాత్రమే కాదు, అంతకు మించి.